హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఎప్పుడు ఆనందంగా ఉండాలని చెప్పేసి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి, మీరు కోరిన కోరికలన్నీ కూడా బాబాగారు తీర్చారని బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకు ఒకసారి నమస్కరించుకుంటూ వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ ఒంటరిగా మాత్రమే వినమ్మా, ఎవరు లేకుండా రహస్యంగా మాత్రమే విను. ఎందుకంటే ఇది నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన రహస్యం, ఒక గొప్ప రహస్యం. ఎవరి కంట పడకుండా, ఎవరి చెవిన పడకుండా నువ్వు మాత్రమే వినాల్సినటువంటి ఒక సందేశం, నువ్వు మాత్రమే తెలుసుకోవాల్సినటువంటి ఒక సందేశం. బిడ్డ నిర్లక్ష్యం చేయకు. నిర్లక్ష్యం చేస్తే బాధపడవలసి వస్తుంది, పద్మ పశ్చాత్తాపపడాల్సి వస్తుంది. ఈ సాయి మాట వినేది ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. కన్నీళ్ళు జరజర కారిపోయే రోజు తప్పించుకోకు తల్లి. తండ్రిగా, ఒక నాన్నగా, నీ ఇష్ట దైవంగా, నీ సాయిగా ఏం చెప్పినా నీకోసమే కదా, నీ మంచి కోసమే కదా చెప్తాను కదా, నమ్మకం ఉంది కదా. ఖచ్చితంగా నీ తండ్రి మీద నమ్మకం పెట్టుకొని నిర్లక్ష్యం లేకుండా వినుబిడ్డ. ఎవరు లేకుండా ఒంటరిగా మాత్రమే రహస్యంగా ఒక స్త్రీ కారణంగా నీ జీవితంలో జరగబోయేది ఇదే. ఆమె ఎవరో కాదు, తెల్ గురు తెలిసే గుడ్లు తేలేస్తావు అంటే వినమంటున్నా. ఎవరో ఆ స్త్రీ, ఆమె మంచిదా చెడ్డదా? గుడ్లు తేలేస్తావు అంటున్నా అంటే ప్రమాదకర. ఆమె ఆమె ఏం చేయబోతుంది మీ జీవితంలోకి వచ్చి, ఏ విధంగా నీ జీవితాన్ని నడిపించబోతుంది, శాసించబోతుంది, లేకపోతే నాశనం చేయాలని వస్తుందా, మీ పేలు మేలు కోరొస్తుందా? ఆమె రాక మీ జీవితంలో ఎలాంటి మార్పు తీసుకొస్తుంది ఖచ్చితంగా నువ్వు తెలుసుకొని తీరాలి బిడ్డ. ఎందుకంటే కొంతమంది తమ జీవితంలో ఏం జరుగుతుందో జరగబోతుందో తెలియక అల్లాడిపోతుంటారు. కానీ నా బిడ్డ, నా భక్తుల జీవితంలో ఏం జరగబోతుందో, వారికి ఏ ఆపద రాబోతుంది, వాళ్ళకి ఏది మంచి జరగబోతుందని చెప్పడానికి ఈ సాయి ఉన్నాడు కదా బిడ్డ. మంచి చెడులు చెప్పడానికి ఒక గురువుల, ఒక తండ్రిలా, ఒక దైవంలా ఈ సాయి ఉండి అన్ని సందేశాలు తీసుకొచ్చి మీ ముందు ఉంచుతూ ఉన్నప్పుడు వాటిని అనుకోకుండా నిర్లక్ష్యం చేస్తే ఎలా బిడ్డ? ఎంతోమంది ఇలా వారి జీవితంలో జరిగే మంచి చెడులు చెప్పేవాళ్ళు లేక, ఆ చెడు అంతా జరిగిపోయాక మంచి వచ్చే అవకాశాలు తెలుసుకోక అవి కోల్పోయి బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు బిడ్డ.
అలాంటప్పుడు పని కట్టుకొని తండ్రి నీ కోసం ఈ సందేశం తీసుకొస్తే ఒక రెండు నిమిషాలు వినలేవా? నీ భవిష్యత్తుకు ఉపయోగించుకోలేవా అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. బాబాగారు ఇలా ఎందుకు అంటున్నారు, ఎందుకు ఇలా హెచ్చరిస్తున్నారో ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. ఎందుకు అంటే బాబాగారు ఏం చెప్పినా, ఏం చేసినా, ఎలాంటి సందేశాలు సూచనలు జారీ చేసినా కూడా మన భవిష్యత్తుకి ఉపయోగపడేలాగా ఉంటాయి. మన భవిష్యత్తును అద్భుతంగా తీర్చిదిద్దేలాగానే ఉంటాయి. మనం గనక ఒక్కసారి బాబాగారి సందేశాలు సూచనలు అందుకొని ఆయన అడుగు జాడలో అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడ కిందకి వెళ్ళిపోయాము అంటే ఇక మన జీవితం ఇక అద్భుతమే. ఇక మనకు రాజయోగం పట్టినట్టే. ఇక మనల్ని ఎవరు కదిలించలేరు, బెదిరించలేరు. అసలు అది అది ఒక మనిషి అయినా, ఒక శక్తి అయినా, చెడు శక్తులైనా, దుష్ట శక్తులైనా, దుష్ట మనస్తత్వం ఉన్న మనుషులైనా సరే ఎవరైనా అవనివ్వండి, బాబాగారు మన దరికి చేరనివ్వరు. కనుక నిజంగా బాబా భక్తులైతే ఒక రెండు నిమిషాలు బాబాగారు ఏం చెప్తున్నారో తప్పకుండా వినండి. ఇక ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడడం మొదలుపెట్టండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, సాయి భక్తులందరికీ కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఒంటరిగా రహస్యంగా మాత్రమే విను. ఇది నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక రహస్యం చెప్పబోతున్నాను. ఒక స్త్రీ వల్ల నీ జీవితంలో జరిగేది ఇదే. చెప్పాను కదా, ఎవరు ఆ స్త్రీ, ఆమె రాక వల్ల మీ జీవితంలో ఎలాంటి ఊహించని మార్పులు అనేటివి చోటు చేసుకోబోతున్నాయి. నీకు జరగబోయేది మరి రాబోయేటువంటి ఈ రోజుల్లో, నీ ఐదు రోజులలో ఏం జరగబోతుంది నీ జీవితంలో, నువ్వు ఊహించని మార్పులు ఏ విధంగా జరగబోతున్నాయి, అసలు ఏం జరగబోతుంది అనేది చెప్తాను. జాగ్రత్తగా వినుబిడ్డ. నిజంగా ఏ కారణం చేతనైనా వదులుకుంటావంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇక ఎవరు ఉండరు. రాబోయే ఐదు రోజులలో కూడా నీకు అదృష్టం అనేది వరించబోతుంది తల్లి. ఎన్నో ఏళ్ళ నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా నీకు రాబోతుంది. నువ్వు ధనవంతుడు, ధనవంతురాలు కాబోతున్నావు. ఒక స్త్రీ వల్ల నీ జీవితంలో ఊహించని మార్పులు అనేటివి చోటు చేసుకోబోతున్నాయి. నాలుగు తరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద నీ జీవితంలోకి రాబోతుంది. నువ్వు అదృష్టవంతుడివి కాబోతున్నావు. ఈ ఐదు రోజులలో ఎంత అదృష్టం పట్టబోతుంది అంటే ఇంకా ఇదంతా చూసి నువ్వు కలలా కూడా నిజమా కలలా అని ఆశ్చర్యపోతావు. ముక్కున ఏలు కూడా వేసుకుంటావు. కానీ నీ జీవితంలో జరగబోతున్నటువంటి పరిస్థితులలో నీలో కొంతమందికి అదృష్టవంతులకి గడియలు ప్రారంభమైపోయి ఉంటాయి. మరి కొంతమందికి కాస్త లేట్ అవ్వచ్చు.
ఎందుకంటే అన్ని విధాలుగా చూసుకుంటే నీ జీవితం ఎప్పుడు ఎంతో బాగుంది. మార్పులు అనేటివి రాబోతున్నాయి. ఇక ఒకవేళ జరగకపోయినా ఇకపటికైనా సరే ఏది ఏమైనా కూడా రాబోయే ఐదు రోజులలో నువ్వు ఊహించినటువంటిది నీ జీవితంలో ఒక స్త్రీ రాబోతుంది, ఒక అదృష్టం రాబోతుంది. అదే విధంగా ఒక స్త్రీ వల్ల నీ యొక్క జీవితం అద్భుతంగా మారబోతుంది. ఇలాంటి పరిస్థితులలో ఎన్నో ప్రయోజనాలను పొందుతావు. కాబట్టి బిడ్డ, రాబోయే రోజులలో ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు నేను నీకు చెప్తాను. ఒక స్త్రీ వల్ల మహాజాతకులుగా మారేటువంటి అవకాశాలు రాబోతున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే నీ ఇంట్లో కనక వర్షం కురుస్తుందని చెప్పవచ్చు. నువ్వు కోరుకున్నది నీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడుతుందని చెప్పవచ్చు. అది ఎలా సాధ్యమంటే ఇంతకుముందు చెప్పాను కదా, ఒక స్త్రీ వల్ల నీకు జరగబోయేది ఇదే. నీ జీవితంలో ఒక అదృష్టం కలగబోతుంది, నీ జీవితం దశ తిరగబోతుంది అని. ఏ విధంగా నీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల నువ్వు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటావో అవన్నీ కూడా నీ కాళ్ళ దగ్గరికి తెచ్చిపడేస్తుంది ఆ స్త్రీ. అది ఎప్పుడు అది నువ్వు మంచిగా ఉండి అందరితోనూ మంచిగా మాట్లాడుతూ మంచి పనులు చేస్తూ ఎక్కడ కల్మషం లేకుండా కుళ్ళు కుతంత్రాలు లేకుండా ఉన్నప్పుడు మాత్రమే ఆ స్త్రీ నీకు సహాయం చేస్తుంది. అయితే కల్లో కూడా నువ్వు ఊహించినటువంటి అదృష్టం, ధనం, డబ్బు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఆ స్త్రీ నీ జీవితంలో అడుగు పెట్టడం వలన నీ జీవితం అనేది ఒక్కసారిగా పూర్తిగా మారిపోతుంది, దారి మారైపోతుంది. ఆమె వల్ల ఈ దశ తిరిగిపోతుంది. నీ జీవితంలోకి అనుకోకుండా ఈ స్త్రీ రావడం వలన నువ్వు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఆమె నీకు తోడుగా సహాయంగా ఉంటుంది. దీనికి అసలు నువ్వు రాకతో ఎంత అదృష్టవంతుడవుతావు, ఎంత అదృష్టం పడుతుంది అంటే దశ తిరిగిపోయి నాలుగు తరాలు కూర్చొని తిన్నా కూడా తరగని ధనం సంపద వాళ్ళది నీ సొంతమవుతుంది. అయితే ఈ స్త్రీ వల్ల నువ్వు ఎంతలా లాభపడబోతున్నావు అంటే నిజంగా అర్థమవుతుంది నీకు. ఇంతవరకు కూడా నువ్వు ఆ మధ్యతరగతి జీవితంలోని జాలి చాలని డబ్బులు సంపాదనతో సతమతం అయిపోయావు. ఇప్పుడు ఒక్కసారిగా నీ జీవితం అంతా కూడా మారిపోతుంది. నీ జీవితం ఎలా ఉంటుంది అంటే ఒక్కసారి దశ తిరిగిపోతుంది. నిన్ను ఈరోజు చూసిన వాళ్ళు రేపు చూస్తే ఏంటి ఈ వ్యక్తి ఇంతలా మారిపోయాడా ఎలా అని అని వాళ్ళు కూడా ముక్కు మీద వేలేసుకుంటారు. అంతలా మారిపోతుంది. నువ్వు ఎలాంటి పని చేస్తూ ఉన్నా కూడా అందులో విజయం నీదే, అందులో ముందడుగు నువ్వే ఉంటావు, అందులో మొదటి స్థానంలో నువ్వే ఉంటావు, నెంబర్ వన్ స్థానంలో నువ్వే ఉంటావు. అందరూ కూడా నిన్ను చూసి కుళ్ళుకునే స్థాయికి వస్తావు. మీరు ఇంతకుముందు ఇలా లేరు కదా, ఇప్పుడు అకస్మాత్తుగా ఎలా వీరి జీవితం ఇంతలా సుడి తిరిగింది అంటూ నీకు తెలిసిన వాళ్ళు, నీ పక్కన వాళ్ళు, నీ తోటి వాళ్ళు, నీ తోటి ఉద్యోగస్తులు, నీ తోటి వ్యాపారస్తులు, నువ్వు పొరుగు వారిని, బంధువులు ప్రతి ఒక్కరు కూడా ముక్కున వేలేసుకుంటారు. ఏంటి ఈ వ్యక్తేనా నేను చూసింది, ఇంతలా మారిపోయాడు ఈరోజు ఎలా అని ముక్కు మీద వేలేసుకొని ఆశ్చర్యపోతారు. అలాంటి రోజు నీ జీవితంలోకి రాబోతున్నాయి. అలాంటి స్థితిలో నువ్వు ఉండబోతున్నావు. ఇక వైవాహిక జీవితం ఏదైతే ఉందో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు ఉండే అవి కూడా తొలగిపోతాయి. నీ దాంపత్య జీవితం ఎంతో అన్యోన్యంగా ఉండబోతుంది. అలాగే తల్లి తండ్రులు బిడ్డలతో ఎంతో అనురాగంగా ఉండబోతున్నావు. ఇక ఎక్కడున్నా కూడా ఇక మహారాజువే అని చెప్పాలి. దానికి కారణం ఈ స్త్రీ రాకనే. ఈ స్త్రీ నీ జీవితంలోకి అడుగు పెట్టడం వలన అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అదృష్ట యోగం పట్టబోతుంది. మహారాజ యోగం నీకు పట్టబోతుంది. ఇక నువ్వు ఏది పట్టుకున్నా బంగారమే, ఏం ముట్టుకున్నా కూడా బంగారమే. ఇక ఇది నీకు తిరిగే ఉండదు అని చెప్పాలి. అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది బిడ్డ. నువ్వు చేపట్టిన అన్ని పనుల్లో కూడా విజయాన్ని సాధిస్తావు. అదృష్టం నీ వెంటే ఉంటుంది. నువ్వు చేసే ప్రయత్నాల ద్వారా నీ జీవితంలో అన్నీ కూడా నీకు అనుకూలంగానే మారిపోతాయి. నీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఒక డబ్బున్న వారి జా జాబితాలోకి నువ్వు చేరబోతున్నావు. రాబోయే రోజులలో ఉత్తమ ఫలితాలు అయితే నీకు ఖచ్చితంగా ఉన్నాయి బిడ్డ. దాదాపు నీ ప్రయత్నం అంతా కూడా సఫలమవుతుంది. కొన్ని నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు కూడా చేయబోతున్నావు. నీ తెలివితేటలతో, నీ దూరదృష్టితో, ఎంత తెలివిగా వాటితో అన్నిట్లలో కూడా విజయం సాధిస్తావు. ఇంతకాలం నువ్వు దేనికోసమైతే ఎదురు చూసావో, ఒక సొంతిల్లు కావాలని, ఒక సొంత వాహనం కొనుక్కోవాలని, సొంతంగా వ్యాపారం మొదలు పెట్టాలని, సొంతంగా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి అని, లేదా విదేశాలకు వెళ్ళాలని అని, లేదా నీ పిల్లల్ని విదేశాలకు పంపాలని, పిల్లలకు మంచి సంబంధాలు చూసి పెళ్లి చెయ్యాలి అని, ఇలా ఒక్కటి కాదు రెండు కాదు ఇన్నాళ్ళుగా నువ్వు ఎదురు ఏవైతే అనుకుంటున్నావో అవన్నీ కూడా నెరవేరబోతున్నాయి, నిర తీరబోతున్నాయి. కొత్త ఇల్లు కొంటావు, కొంత వాహనం కొంటావు. అలాగే నీ బిడ్డలు కానీ నువ్వు కానీ ఈ విదేశీ యానానికి సంబంధించిన ఉద్యోగ స్థిరత్వానికి అనుకూలమైనటువంటి సమయం. ఇక ఎంతో ప్రయత్నం చేస్తే అంత మంచి ఆర్థికంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా అన్ని ప్రయత్నాలు చేస్తావు. అన్నిటినీ కూడా నిలబెట్టుకోగలుగుతావు. అన్నిట్లో కూడా పై చెయ్యి నీదే అవుతుంది. ఇక నీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఇది వరకు నువ్వు డబ్బు కోసం ఎంత అల్లల్లాడిపోయావో ఆ సమస్య ఇప్పుడు నీకు ఉండదు బిడ్డ. ఎందుకంటే నీ జీవితంలోకి అమృత గడియలు రాబోతున్నాయి. మంచి రోజులు వచ్చేసాయి. ఇక నీకు దేనికి లోటు అనేది ఉండదు.
ప్రతి ఒక్కటి కూడా నీకు ఏది కావాలని అనుకుంటే అది నీ దగ్గరికి వచ్చి చేరుతుంది. అది అంతా కూడా ఈ స్త్రీ యొక్క రాక వలనే, ఆ స్త్రీ రాక వలనే ఇదంతా కూడా సాధ్యమవుతుంది. ఇక ఇంతకాలంగా కూడా నీకు సమాజంలో అంతగా మంచి గుర్తింపు, పేరు, ప్రతిష్టలు, ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నావు, ఎన్నో ఏళనలను ఎదుర్కొన్నావు, ఎన్నో అనారోగ్య సమస్యలను కూడా భరించావు బిడ్డ. అవన్నీ కూడా దూరం కాబోతున్నాయి. ఇక అనారోగ్యాలన్నీ కూడా దూరం అవుతాయి. నీ అవమానాలు, హేళనలు అన్నీ కూడా దూరం అవబోతున్నాయి. ఎవరైతే నిన్ను అవమానించారో, హేళన చేశారో, నిన్ను చూసి నవ్వారో వాళ్ళే రేపటి రోజున నీ దగ్గరికి వచ్చి గౌరవ మర్యాదలతో నిన్ను పలకరిస్తారు. చేతులు కట్టుకొని మరి నీ ముందు నిలబడతారు. వాళ్ళే నిన్ను నెత్తిన పెట్టుకుంటారు. అలాంటి అద్భుతమైన రోజులని నీ సాయి నీ జీవితంలోకి తీసుకురాబోతున్నాడు. ఆ స్త్రీ రాక నీ జీవితాన్ని మారుస్తుందని, మార్చబోతుందని తెలుసు. అందుకే ఆ స్త్రీ నీ జీవితంలోకి వచ్చేలాగా చేస్తున్నాను. ఆ స్త్రీ నీ జీవితంలోకి పంపిస్తున్నాను. అందుకే ఆ స్త్రీ వచ్చినప్పుడు ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా ఆమెను స్వాగతించు. ఆమెను నిర్లక్ష్యం చేశావు అంటే నిజంగా నీ అదృష్టాన్ని నీ చేతులారా నువ్వే పాడు చేసుకున్నట్టే, అదృష్టాన్ని నువ్వు కాలదన్నుకున్నట్టే. అంతేకాదు బిడ్డ, ఇన్నాళ్ళు నువ్వు ఏ శుభకార్యాలు జరగలేదు కదా, ఇక మీదట శుభకార్యాల మీద శుభకార్యాలు జరుగుతాయి. ఈ దగ్గరలోనే ఇల్లుపై నీకు రెండు శుభకార్యాలు అయితే జరగబోతున్నాయి. ఇక నీ వ్యాపారంలో ఇది వరకు కూడా అసలు వ్యాపారమే లేదు బాబా, ఎవరు రావటం లేదు, కస్టమర్లే రావటం లేదు, వ్యాపారం చాలా లాస్ట్లో నడుస్తుందని బాధపడ్డావు కదా, అవన్నీ కూడా ఇక నీ వ్యాపారం ఎలా అవుతుంది అంటే నువ్వు కస్టమర్లతో వారికి సరుకులు అందివ్వలేక నువ్వే అల్లాడిపోతావు. అలాంటి ఒక అద్భుతమైన వ్యాపారం జరుగుతుంది నీకు. ఇక నీ మనసులో నువ్వు ఏది జరగాలని అని ఏది కావాలని కోరుకుంటే అది ఖచ్చితంగా జరిగి నీ ముందుకు వస్తుంది. ఎందుకంటే ఎన్నో ఏళ్ళ తర్వాత ఇంతటి అదృష్టం అనేది నీకు మాత్రమే సొంతం కాబోతుంది బిడ్డ. ఇంతకు మునుపు వరకు నువ్వు ఎన్నో బాధలు పడ్డావు, అవమానాలను ఎదుర్కొన్నావు, ఎంతో కష్టాలను అనుభవించావు. కానీ ఒక స్త్రీ వల్ల నీ జాక్ పట్టుకొట్టబోతున్నావు. అవును తల్లి, ఒక స్త్రీ వల్ల నీ జాతకంలోని అదృష్టం నీకు బాగా కలిసి వస్తుంది. నీ జీవితం అనేది సుడి తిరగబోతుంది. ఎంతలా అంటే అసలు ఎవరు ఊహించలేటువంటిగా నువ్వు కూడా కలలో కూడా అనుకొని ఉండవు, నాకేంటి ఇంత అదృష్టం ఏంటి అంటూ నువ్వే ఆశ్చర్యపోతావు. అంతటి అదృష్టం అనేది ఈ స్త్రీ రాక వల్ల నీకు కలగబోతుంది. ఎందుకంటే వెతకపోయినట్టు తీగ కాలికి తగిలినట్టు ఆమెంతటా ఆమె నీ జీవితంలోకి వస్తుంది. ఆమె కారణంగానే నీకు పట్టిన దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది.
అది నీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది కూడా ఉండదు బిడ్డ. ఆమె ఎవరో తెలుసా? ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవియే. ఆ అమ్మవారి నీపైన కనక వర్షాన్ని కురిపించబోతుంది. అమ్మ ఆశీస్సులు నీకు అది ఇవ్వాలని తన గల్లు గల్లున గజ్జలతో గల్ల గజ్జల శబ్దంతో నీ ముందుకు రాబోతుంది. ధన సంపదతో నీ ముందుకు రాబోతుంది. బంగారు నాణాల బిందెలతో నీ ఇంట్లో అడుగుపెట్టబోతుంది. అసలు ఎప్పుడు కూడా ఊహించినటువంటి డబ్బును చూస్తావు. ఆ ధనాన్ని నువ్వు చూడబోతున్నావు. వచ్చిన ఈ అవకాశాన్ని, వచ్చిన డబ్బుని, అమ్మ ఇవ్వబోతున్న అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకో. ఏమాత్రం నిర్లక్ష్యంతో అనవసరంగా దాన్ని వాడుకున్నావు అంటే నీ దగ్గర ఉండదు లక్ష్మి అమ్మ, మళ్ళీ తిరిగి వెళ్ళిపోతుంది. మళ్ళీ నీకు కష్టాలు తప్పవు. ఎప్పుడైనా వృధాగా ఖర్చులు పెట్టకుండా, అనవసరమైన ఖర్చులు పెట్టకుండా, దేనికి అవసరమో దేనికి ఎంత వాడాలి అని జాగ్రత్తగా వాడుకో, పొదుపుగా వాడుకో. అమ్మ ఇచ్చింది కదా అని విచ్చలవిడిగా వాడేసావు అంటే అమ్మకు కోపం వస్తుంది. ఈ డబ్బు లేక, ఈ సంపద లేక, ఈ ధనం లేకే కదా ఇన్ని రాళ్ళు అల్లాడిపోయారు. మళ్ళీ ఇది రాగానే ఒక్కసారి విచ్చలవిడిగా ఖర్చులు చేస్తున్నారు. వీరికి ఎంత ఇచ్చినా వృధా అని అమ్మకు కోపం వస్తుంది. కోపం వచ్చి ఆగ్రహించిందంటే మళ్ళీ వెళ్ళిపోతుంది. నీకు మళ్ళీ కష్టాలు బాధలు తప్పవు బిడ్డ, జాగ్రత్త. వచ్చినప్పుడు జాగ్రత్తగా వాడుకోవాలి, జాగ్రత్త పరచుకోవాలి. నువ్వు డబ్బు విషయంలో, సంపద విషయంలో, వచ్చిన అదృష్ట విషయంలో ఎంత జాగ్రత్తగా, ఎంత బాధ్యతగా నడుచుకుంటావో అప్పుడే అమ్మ అంత ఇదిగా నీ దగ్గర ఉంటుంది. లేకపోతే ఆగ్రహించింది అంటే ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. ఎవరైతే సాటి మనుషులకు విలువనిస్తారో, ఎవరైతే తన చేతిలో ఉన్నట్టు డబ్బుకి సంపదకి విలువనిస్తారో అక్కడే అమ్మ శాశ్వతంగా తిష్ట వేసుకొని కూర్చుంటుంది బిడ్డ. నువ్వు మనుషుల పట్ల, డబ్బు పట్ల నిర్లక్ష్యం చేసావంటే లక్ష్మీ అమ్మవారికి అది ఏమాత్రం కూడా నచ్చదు. ఆమె నీ దగ్గర నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతుంది. మళ్ళీ ఎంత బతిలాడుకున్నా కూడా నీ దగ్గరికి తిరిగి రాదు. ఈరోజు నీ డబ్బు వచ్చిందని పొంగిపోకు, లేదని కుంగిపోకు. లేనప్పుడు బాధపడ్డావు కదా, వచ్చినప్పుడు దాన్ని ఎంతో చక్కగా మరి మర్యాదపూర్వకంగా, గౌరవంగా, ప్రేమగా నిలవడానికి నిలవడానికి ప్రయత్నం చేయి. ఆ డబ్బు నీ దగ్గర ఉండడానికి ప్రయత్నించు. సంపదతో ప్రేమగా ఉండడానికి ప్రయత్నించు. అమ్మతో ప్రేమగా ఉండడానికి ప్రయత్నించు. అప్పుడే ఆ లక్ష్మి నీ ఇంట్లో శాశ్వతంగా ఉంటుంది బిడ్డ. నీకు ఇంకా అన్నీ కూడా మంచి రోజులే, అన్నీ కూడా శుభగడియలే. ఇక అన్నీ కూడా నీ నీ జీవితంలో కష్టాలు కన్నీళ్ళకు తావులేదు. అంతా నీ జీవితంలో సంతోషాలే. నీ జీవితం ఆనందమయం కాబోతుంది బిడ్డ. ఈ సాయి ఆశీస్సులు నీ మీద ఎప్పుడు కూడా ఉంటాయి. ఎప్పుడు అంటుంటావు కదా, బాబా ఈ కష్టానికి నన్ను ఎందుకు బాబా ఇలా వదిలేసావు, నువ్వు కూడా పట్టించుకోవా, నువ్వు కాకపోతే ఇంకెవరు నన్ను పట్టించుకుంటారు, ఎవరు ఆదుకుంటారయ్యా, నువ్వు కూడా నన్ను ఇలా వదిలేస్తే నా కష్టం ఎవరు చెప్పుకోవాలి అయ్యా బాబా అంటూ ఇప్పుడు బాధపడ్డావు కదా. అందుకోసమే, నా బిడ్డ కోసమే, కేవలం నీ కోసమే ఈ బంగారపు లాంటి అవకాశం తీసుకొచ్చా. సాక్షాత్తు లక్ష్మి అమ్మవారిని వేడుకొని బతిమిలాడుకొని, అమ్మ నా బిడ్డ కష్టాల్లో ఉంది, ఉన్నాడు, ఒక్కసారి వెళ్ళు అంటూ అమ్మ నీ జీవితంలోకి పంపిస్తున్నా. ఇక కాపాడుకోవడం అది నీ చేతిలో ఉంది, అది నీ బాధ్యత అంటూ బాబాగారు అయితే ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారని I hope ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. కాబట్టి బాబాగారు చెప్పిన సందేశం అయితే మన ముందుకు ఆ అమ్మవారు తీసుకొచ్చారు కాబట్టి మీకు దేనికి లోటు అనేది ఉండదు. బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా నీకు ఏది కావాలనుకుంటే అది నీ దగ్గరికి వచ్చి చేరుతుంది. అది అంతా కూడా ఈ స్త్రీ యొక్క రాక వల్లనే, ఆ స్త్రీ రాక వల్లనే ఇదంతా కూడా సాధ్యమవుతుంది. ఇక ఇంతకాలంగా కూడా నీకు సమాజంలో అంతగా మంచి గుర్తింపు, మేలు, పేరు ప్రతిష్టలు లేవు. ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నావు, ఎన్నో హేళనను ఎదుర్కొన్నావు, ఎన్నో అనారోగ్య సమస్యలను కూడా భరించావు బిడ్డ. అవన్నీ కూడా దూరంగా పోతున్నాయి. నీ అనారోగ్యాలన్నీ కూడా దూరం అవుతాయి. నీ అవమానాలు, హేళనలు అన్నీ కూడా దూరం అవబోతున్నాయి. ఎవరైతే నిన్ను అవమానించారో, హేళన చేశారో, నిన్ను చూసి నవ్వారో వాళ్ళే రేపటి రోజున నీ దగ్గరికి వచ్చి గౌరవ మర్యాదలతో నిన్ను పలకరిస్తారు. చేతులు కట్టుకొని మరి నీ ముందు నిలబడతారు. వారిని నిన్ను నెత్తిలో పెట్టుకుంటారు. అలాంటి అద్భుతమైన రోజును నీ సాయి నీ జీవితంలోకి తీసుకురాబోతున్నాడు. ఆ స్త్రీ రాక నీ జీవితాన్ని మారుస్తుందని, మార్చబోతుందని తెలుసు. అందుకే ఆ స్త్రీ నీ జీవితంలోకి వచ్చేలాగా చేస్తున్నాను, ఆ స్త్రీ నీ జీవితంలోకి పంపిస్తున్నాను అని చెప్పి బాబా గారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారు కదండి. నిర్లక్ష్యం చేయకుండా అయితే స్వాగతించు అని చెప్పి చెప్తున్నారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.